అంతర్ప్రపంచం నుండి ఉద్భవించిందే అసలైన యథార్థమైన ఆత్మజ్ఞానం. అంతర్ప్రపంచం అంటే అంతరంలో ఉన్న ఆత్మ. దాన్ని మీరు ఈ రకంగా రాసుకోగలిగితే బాగా అర్థమవుతుంది. ఆత్మ నుంచి ఉద్భవించిందే అసలైన యథార్థ ఆత్మజ్ఞానం. అది ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఆత్మ నుంచి ఉద్భవించిందే. మళ్ళా ఆత్మ అంటే ఏమిటి అన్నది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆత్మ అంటే చెప్పుకున్నాం. ఆత్మ అంటే దైవమని, పరబ్రహ్మమని, సృష్టికర్త అని ఇవన్నీ చెప్పుకున్నాం. అంతేకాదు, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా పిలుస్తారు ఆయన్ని. ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్లు తండ్రి అంటారు, హిందువులు అయితే పరమాత్మ, పరబ్రహ్మ, పరమేశ్వరుడు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అంటే భగవంతునికి సంబంధించిన జ్ఞానమే ఆత్మజ్ఞానం. అది ఎంత ఎక్కువ తెలుసుకుంటే మీరు అంత గొప్పవారండి. ఆ జ్ఞానం ఎంత ఎక్కువ అంటే భగవంతుడి గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే మనం అంత గొప్పవాళ్ళం. పూర్తిగా తెలుసుకుంటే పూర్ణ జ్ఞానులు. వారినే పూర్ణాత్మలు అని కూడా అంటారు. అంటే భగవంతుని గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు ఇంకా భూమి మీదకి తిరిగి రావాల్సిన పని లేదు. వాళ్ళని భూలోకంలో దేవుళ్ళు అని పిలుస్తారు. విగ్రహాలు, ఫోటోలు పెట్టి పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఆ ఆత్మజ్ఞానం అంటే దైవానికి సంబంధించిన జ్ఞానం పొందాలి అంటే ఎవరైనా సరే ఆత్మను ఆశ్రయించవలసిందే. ఆత్మను ఆశ్రయించకుండా ఆత్మజ్ఞానం మీకు లభించదు. మీరు ఎవరినైనా పట్టుకుంటే కొద్దిగా చెప్తారు కానీ పూర్తిగా చెప్పలేరు. అది పూర్తిగా తెలియాలంటే మనం ఎవరిని ఆశ్రయించాలి? ఆత్మనే ఆశ్రయించాలి. ఇప్పుడు మీరు నన్ను ఆశ్రయిస్తే నా దగ్గర ఉన్న జ్ఞానం మీకు లభిస్తుంది. పత్రిగారిని ఆశ్రయిస్తే పత్రిగారి దగ్గర ఉన్న జ్ఞానం లభిస్తుంది. అలా ఎవరిని ఆశ్రయిస్తే ఆ జ్ఞానం లభిస్తుంది. కానీ మనకు కావాల్సింది ఆత్మజ్ఞానం కాబట్టి ఈ ఆత్మజ్ఞానం మనకి పూర్ణంగా లభించాలి అంటే ఎవరిని పట్టుకోవాలి? ఆ ఆత్మనే ఆశ్రయించాలి. మరి ఆత్మను ఆశ్రయించాలంటే మార్గం ఏది? ఒక్కటే ఒక్కటి, అదే శ్వాస మీద ధ్యాస. గుర్తుపెట్టుకోండి, ఇది తప్ప ఇంకొక మార్గం లేదుగాక లేదు.